శ్రీ VNR న్యూస్కి స్వాగతం. కుండపోత చెరువులకు జలకల. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో పుంగనూరు, పీలేరు నియోజకవర్గాల వ్యాప్తంగా శనివారం వేకువజామున నుంచి భారీ వర్షం పడింది. సెప్టెంబర్లో కురిసిన వర్షానికి చెరువులకు నీరు చేరడం జరిగింది. శనివారం కురిసిన భారీ వర్షంతో చెరువులు, చెక్ డ్యాములు, నీటి కుంటలకు జలకల సంతరించుకుంది. దాదాపు అన్ని చెరువులు నిండిపోవడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి నుంచి ఏడాది పాటు సాగు, తాగునీటికి కొరత తీరింది. పులిచెర్ల మండలంలో అన్ని చెరువులు నిండిపోయాయి. సోమల మండలంలో పెద్ద ఉప్పరపల్లి ప్రాంతంలో భారీ వర్షాలతో రాకపోకలు స్తంభించాయి.
పీలేరులో భారీ వర్షానికి యథావిధిగా ఆర్టీసీ బస్టాండు చెరువును తలపించింది. బస్టాండులోకి వెళ్లడానికి ప్రయాణికులు పడరాని పాట్లు పడ్డారు. ఏది ఏమైనా అక్టోబర్ మాసంలోనే చెరువులు నిండిపోవడంతో రైతులు వ్యవసాయ సాగులో బిజీ అయ్యేదానికి వీలు ఏర్పడింది. మంచినీటి కొరత తీర్చుకోవడంతో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు ఊపిరి పీల్చుకున్నారు. వర్షం అన్ని వర్గాలలో ఆనందం నింపింది.
శనివారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి కురిసిన అధిక వర్షం వర్షానికి సీతమ్మ చెరువుకి భారీగా వస్తున్న నీరు. ఈ వంకలు ఈ వంకలు క్లీన్ చేయని దానివల్ల ఎక్కడెక్కడ అడ్డుకొని ఇదంతా తెగిపోతాయేమో అని చెప్పేసి ఒక భయాందోళనలో రైతులు ఉన్నారు. చూడండి నీటి ప్రవాహము. దీన్ని నడుపతుల వంక అంటారు. ఈ వంకలో పోతున్నాయి నీళ్లు.
అవునా? ఎందుకు అప్లికేషన్?
అది.